కాదు. చూడండి, సనాతన ధర్మ పరిరక్షణ బోర్డు అంట. ఈ యాప్ని క్రియేట్ చేయించింది కూడా ఈ జోసెఫే. ఏదో ఒక ర్యాండమ్ యాప్ని ఇలాగ మాడిఫై చేసి జోసెఫ్ డీటెయిల్స్ని యాడ్ చేశారేమో కదా అనుకోకండి. ఈ యాప్ని జనవరి ట్వంటీ ట్వంటీ ఫైవ్లో క్రియేట్ చేశారు. ఇందులో ఇన్ఫర్మేషన్ కూడా లాస్ట్ అప్డేట్ అయింది seventh March twenty twenty five రోజు. చూడండి, arokya swamy joseph భక్తుడు, ధర్మరక్షకుడు, ఆధ్యాత్మిక అన్వేషకుడు. సరే, ఏదేమైనా ఈ వ్యక్తి మతాన్ని ఫాలో అవుతున్నాడు అనేటువంటిది మనం తప్పు పట్టట్లేదు. కానీ ఒరిజినల్ ఐడెంటిటీని బయట పెట్టకుండా నేను క్రైస్తవుడిని, క్యాథలిక్ని, కొన్ని ఛానల్స్ అయితే ఏకంగా ఈ వ్యక్తిని పాస్టర్ అని తంబునైల్స్లోను వీడియో టైటిల్స్లోను పెట్టేశారు. అంటే చూసేవాళ్ళు అరే ఒక క్రైస్తవుడై ఉండి మరో క్రైస్తవుడి మీద రిలీజియస్ హార్మనీ దెబ్బ తినకూడదని కంప్లైంట్ చేస్తున్నాడంటే ఇతను ఒక జెన్యున్ పర్సన్ అయి ఉండాలనుకొని ఎవరైనా క్రైస్తవుల్లో బలహీనులు ఉంటే ఇలాంటి ముసుగు వేసుకొని వారి మైండ్ని పాడు చేయాలని ఇక్కడ ఉద్దేశం. ఇలాంటి వాళ్ళు చాలా ఉన్నారు. ప్రభువులో లోతుగా నడుస్తున్న వ్యక్తులు బలహీనులుగా ఉన్న వాళ్ళని ఇలాంటి విషయాల్లో అప్రమత్తంగా ఉంచండి.
మీరు బైబిల్ని అనుస అనుసరిస్తారా మీరు?
బైబుల్ నేను చర్చికి వెళ్తాను, చర్చికి వెళ్తాను సార్,
అలే బైబిల్ని మీరు చదువుతారా, నమ్ముతారా? అరే చ- అంటే చర్చికి వెళ్ళడం అంటే ప్రతి సండే చ- ఉమ్.
అనుసరిస్తాను, మర్యాద ఇస్తాను.
ఆ.
బైబిలే కాదండి, భగవద్గీతను కూడా.
బైబిల్లో ఉందా ఆ, విగ్రహారాధన చేయాలని చెప్పి?
ఏది నేను చదవలేదు రాజా, నేను చదవలేదు బైబిల్ చదవ నేను చదవలేదు రాజా, నేను చదవలేదు బైబిల్ చదవను నేను.
ఆ? ఆరాధన చేయాలని చెప్పి ఆ? మీరు బైబిల్ చదవంది ఎందుకు చర్చిలకు ఎందుకు పోతున్నారు మరి?
అట్లా కాదు, ఏది అట్లా అది ప్రశ్న కాదు, ఇది నా ఇష్టం, వ్యక్తిగతం అది.
ఉమ్. ఆ.
నేను పోతానో పోను నా ఇష్టము, కానీ నేను చదువుతున్నాను, చర్చికి వెళ్తాను, నాకు టైం దొరికినప్పుడు చర్చికి వెళ్తాను,
ఓకే, కా- మీరే అన్నారు కదా చర్చికి వెళ్తా అని అన్నారు కదా, ప్రతి సండే చర్- చర్చికి వెళ్తారు కదా, మరి చర్చికి వెళ్తే ఆడ ఏం చేస్తారు మీరు చర్చికి వెళ్ళి?
ప్రార్థన చేస్తాను.
ప్రార్థన అంటే ఎట్లా?
మాది వేరే వేరే విధమైన ప్రార్థన ప్రార్థన ఉంటుంది.
ఉమ్. మామూలుగా అన్ని చర్చిలలో బైబిల్ని చూసుకుంటా అందులో శ్లోకాలు కానీ అవి చదువుకుంటూ చేస్తారు కదా.
లే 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 మా దాంట్లో ఎట్లా అంటే బైబిల్ ఖచ్చితంగా లేదు, ఖచ్చితంగా తెచ్చుకోనే అవసరం ఉండదు చర్చిలకు వెళ్తే.
ఉమ్. ఉమ్.
పెట్టండి, మీరే పెట్టండి, ఇలా ఇలా ఇలా.
ఉమ్, పెట్టు చరణ్. ఓకే
ఇప్పుడు విజయ తిలకం పెట్టాలి.
<laughs>
శివాజీ మహారాజ్.
రైట్, కనిపిస్తుందా కెమెరాలో? రైట్, ఇప్పుడు అనండి సార్ జై శ్రీరామ్ అని.
జై శ్రీరామ్.
So much.
నమో పార్వతీ పతే, హర హర మహాదేవ్. जो भी सनातन के खिलाफ खड़ा होगा वो बर्बाद हो जाएगा, ये मेरा वादा है।